హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మీలో పాలతాళికలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకంటే చాలా ఇష్టం అండి పాలతాళికలు. దీనికోసం ముందుగా నేను ఏం చేశానంటే ఫస్ట్ ఒక గ్లాస్ బియ్యాన్ని ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా అవి నానిపోతాయి. అవి దా ఆ నా ఆ బియ్యాన్ని వడకట్టేసేసుకొని తడి ఏం లేకుండా ఒక పది నిమిషాలు అలా ఉంచేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ బియ్యాన్ని మిక్సీ పట్టుకోవాలండి. ఎలా అంటే మనం అరిసెల పిండి ఉంటుంది కదా, అరిసెల పిండిలాగా మెత్తగా పట్టుకోవాలి. పట్టుకున్న పిండిని జల్లించుకోవాలి. జల్లించేసేటప్పుడు కింద గిన్నెలోకి ఆ పిండిని ఒత్తుకుంటూ ఉండాలి. మెత్తగా పట్టుకోవాలండి పిండిని. మనం మిక్సీ జార్లో పట్టుకోవచ్చు, లేదంటే బయట పిండి మరకన్నా ఇచ్చి చేసుకోవచ్చు. చూడండి, ఈ పిండి ఇలా మెత్తగా అదుముకుంటూ ఉండాలి, తడి ఆరిపోకుండా ఉండాలండి. చూడండి, పట్టుకుంటే మెత్తగా అయిపోతుంది అనమాట పిండి. అలా పట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు దీనిలోకి నేను పాకం ఏం పట్టకుండా బెల్లం కలిపేసేసుకుంటున్నాను. అంటే తా తాలికలు కొంచెము తీయగా ఉంటాయి కదండి, లోపల పడతాయి కదా, దానికోసం కొంచెం బెల్లం వేసేసి ముద్ద చేసేసుకుంటున్నాను. అంటే ఎలా అంటే మనకి చపాతీ పిండి అవుతుంది కదా, అట్లా ముద్ద చేసుకోవాలండి. ఇంకొంచెం మనకి గట్ లూజ్గా కావాలంటే, గట్టిగా కావాలనుకున్నా కానీ కొంచెం పాలు కలిపేసుకొని దాన్ని మొత్తం స్మూత్గా అయ్యేటట్లుగా చేసుకోవాలి. చూడండి, ఇట్లా చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది ముద్ద అనేది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పాల తాలికలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇదే పిండిని మనం పాల తాలికలు మూకుడు ఉంటుంది కదండి, మూకుడులో పెట్టి ఒత్తితే కిందకి తాలికలు తాలికలుగా పడతాయి. లేదనుకోండి మూకుడు కూడా లేకపోతే చక్రాల గిద్ద ఉందనుకోండి, చక్రాల గిద్దెలో కూడా ఒత్తేసి మనం చక్రాల్లా చేసుకోవచ్చు. చక్రాల్లాగా పొడవుగా చేసేసుకొని తాలికలుగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఆ రెండు లేవు కాబట్టి నా దగ్గర నేను ఇట్లా చేసుకున్నానండి, చేత్తో చేసుకున్నాను. చాలా సింపుల్గా వచ్చేసేసినాయి తాలికలు తాలికలుగా. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు వస్తుంది. ఇలా తాలికలుగా అన్నీ చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకున్నానండి. ఇట్లా అయితే కనుక మనకి పాలలో వేసేటప్పుడు కూడా విరగవు, చాలా బా ఏ సైజులో ఉంటే ఆ సైజులోనే ఉంటాయి ఇవన్నీను. ఇప్పుడు నేను ఏం చేశాను అంటే ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి పాలు పోసుకుంటున్నానండి. ఒక రెండు గ్లాసుల పాలు పోసుకున్నాను. అలానే ఒక రెండు గ్లాసుల నీళ్ళు కూడా పోసుకుంటున్నాను. ఈ పాలు బాగా మరిగిపోవాలి. అంటే మరగడం అంటే కాగాలి. కాగిన తర్వాత పక్కనే ఇంకో స్టవ్ పెట్టేసుకొని దానిలోకి బెల్లాన్ని పాకం పట్టి ఉంచుకుంటున్నాను. అంటే ఈ బెల్లం డైరెక్ట్గా వేస్తే పాలు ఇరిగిపోతాయి కదా, అందుకని చెప్పేసి బెల్లం పాకం పట్టుకొని ఆ పాకం చల్లారిపోయేంత వరకు పెట్టుకోవాలండి. ఇటు ఇంకో ఈ పాలు మరిగిపోయినాయి ఈ లోపల. ఇప్పుడు ముందుగా చేసుకున్న తాలికలు ఉన్నాయి కదండి, పాల తాలికలు, అవన్నీ తాలికలు ఒక్కొక్కటి వేసుకుంటున్నాను.
ఇలా ఒక్కొక్కటి వేసేసుకున్న తర్వాత వీటిని అప్పుడే అదేంటి గరిటె పెట్టి కలపకుండా స్లోగా ఉంచుకోవాలండి. కొంచెం అవి ఉడుకుతున్నప్పుడు అప్పుడు కలుపుకోవాలి. చూడండి, నేను వేసిన తాలికలన్నీ ఎలా ఉన్నాయో విరిగిపోకుండా అట్లానే ఉన్నాయి. కొన్ని చిన్న సైజులు చేసుకోవచ్చు, కొన్ని పెద్ద సైజు చేసుకోవచ్చు, మన ఇష్టం అండి చేత్తో అనేది. డైరెక్ట్గా మనం చక్రాల గిత్తితో కానీ మూకుడుతో కానీ ఒత్తితే ఏమవుతుందంటే మొత్తం ఒకే చోట ఉండ ఉన్నట్టుగా పడిపోతుంది. అలా కాకుండా నేను ఇలా చేసుకున్నాను. ఇలా ఇవి ఉడుకుతున్న తర్వాత ఇంకో పొయ్యి మీద ఏం చేశానంటే నెయ్యి వేసేసుకొని జీడిపప్పులు కిస్మిస్లు వేయించేసుకుంటున్నాను. ఈ లోపల ఇక్కడేమో పాల తాలికలు కూడా ఉడుకుతూ ఉన్నాయి కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కింద అడుగంటకుండా చూసుకోవాలి. పాలు కొంచెం తగ్గిపోతూ ఉంటే కనుక పాలు పోసుకోవచ్చు, లేదంటే వాటర్ అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకా ముందుగానే వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను నేతితో సహా వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత చూడండి ఎట్లా బాగా అది మనకి తెలుస్తుంది కదా, తీసుకునేటప్పుడు ఉడికిందా లేదా అని చూసుకోవాలి. ఆ తాలికలు పూర్తిగా ఉడికిపోయిన తర్వాతని ఈ బెల్లం పాకం చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత బెల్లం పాకం వేసుకోవాలి. అది వడకట్టి వేసుకుంటున్నాను, ఎందుకంటే రాళ్ళు కానీ ఇసుక కానీ ఉంటుంది కాబట్టి. ఆ కలిపేసుకున్న తర్వాత బెల్లం పాకం పోసుకున్న తర్వాత కొంచెం పిండి ఉంచుకోవాలి. ఏది మనం తాలికలు చేసుకున్నప్పుడు కొంచెం పిండి పక్కన పెట్టుకోవాలి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పెట్టుకోవాలి. దానిలో వాటర్ కలిపేసుకొని దానిలో పోసేసుకోవాలండి. అంతేను, చాలా సింపుల్గా తయారు చేసుకున్న పాల తాలికలు అనేది రెడీ అయిపోతాయి. చూడండి ఎంతో టేస్టీగా ఉన్నాయి కూడా, చిక్కగా చిక్కదనంగా కూడా వచ్చినాయి చూసారా. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఇవి పాలు విరగకుండా పాల తాలికలు చాలా బాగా చేసుకోవచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ముందుగా నేను ఏవైతే వీడియోస్ పెడతానో అవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. Thank you అండి.